హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య భోజనం వడ్డిస్తుంటే వెంటనే కాంచన, ఏంటమ్మీ ఈ కొద్దిగా వేస్తున్నావేంటి, ఇంకా ఎయ్యమ్మీ, నీకు తెలుసు కదా అమ్మీ నేను ఎంత తింటాను, మరి ఏంటమ్మీ ఇంకా ఎయ్యమ్మీ. ఇక ఆనంద చూసి, ఏంటి వదిన గారు ఇవన్నీ మీరు ఎప్పుడు తిననట్టే ఇంకా ఎయ్యి అని అడుగుతున్నారు అంటే అది వదిన గారు అని అంటుంటే ఇంతలో అనన్య, ఏంటి అత్తయ్య గారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తింటారు కదా, మరి మీరు అలా అనడం కరెక్ట్ కాదు కదా. ఇక వెంటనే లీలావతి మాట్లాడుతూ, అవును ఆనంద, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తింటారు కదా, అలా మాట్లాడడం తప్పు కదా ఆనంద. అప్పుడు ఆనంద మనసులో, నువ్వు మా అక్క చేత నన్ను తిట్టించావు కదా, ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు ఇంత పెత్తనంగా ఉంటుంది, దెబ్బతో సమాధానం ఇచ్చినా కానీ అనన్య మారట్లేదు, నేను ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఈ ఉమ్మడి కుటుంబాన్ని నాశనం చేసేలా ఉంది. నన్ను మా అక్క ఒక్క మాటనంది, ఫస్ట్ టైం మాట అంది, ఇదంతా ఈ అనన్య వల్లే అని ఆనంద ఆలోచిస్తూ ఉంటే, ఏంటి అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు, మా అత్తయ్య కోప్పడిందనా? అయ్యయ్యో పాపం, ఇలాగే అత్తయ్య కొద్ది కొద్దిగా ఉమ్మడి కుటుంబాన్ని నేను వేరు చేస్తాను కదా, మీరేం బాధపడకండి. ఏయ్ అసలు నీకు ఏం కావాలని, ఎందుకు ఉమ్మడి కుటుంబాన్ని వేరు చేయాలనుకుంటున్నావు? అయ్యో అత్తయ్య మీకు తెలుసు కదా నేను ఎందుకు వేరు చేయాలనుకుంటున్నాను. ఇక వెంటనే కాంచన, ఏంటమ్మీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు మీ అత్తయ్యతో, అలా మాట్లాడొద్దమ్మీ. పెద్దమ్మ మరి నీ గురించి అలా మాట్లాడుతుందా? పోనీలే అమ్మీ, పెద్దోళ్ళు అలాగే మాట్లాడతారు, నువ్వు చేయాలనుకున్నది చెయ్యమ్మీ, ఇక నేను నీకు తోడుగా ఉంటాను కదా. ఇదంతా ఆనంద భైరవి విని మౌనంగా వెళ్ళిపోతుంది. కాంచన, అనన్య ఆనంద మౌనంగా ఉండడం చూసి గట్టిగా నవ్వుకుంటారు. ఇదిలా ఉండగా దర్శన్ అన్నం తింటుంటే శరణ్య చూసి, దేవుడా దేవుడా ఆయన మారాలి, మందు పనిచేయలే స్వామి, మేమిద్దరం సంతోషంగా ఉండాలి స్వామి అనుకుంటూ దర్శన్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కొని వస్తుంటే ఇంతలో శరణ్య రాగానే చూసి, ఏవండి టవాల్ లేదు కదా, నా చీర కొంగుతో తుడవండి అని అనేసరికి దర్శన్ కూడా శరణ్య కొంగుతో తుడుస్తాడు. అమ్మయ్య అంటే ఈ మందు పనిచేస్తుందన్నమాట. ఇక దర్శన్ నేను హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. నేను నిన్ను ఎంతో అపార్థం చేసుకున్నా, కానీ నువ్వు ప్రేమతో ఆప్యాయతో నన్ను దగ్గరికి తీసుకోవాలి అనుకున్నావు. అయినా నువ్వు ఏమాత్రం విసుక్కోలేదు, అందుకే నువ్వు బాగా నచ్చావు అనుకుంటూ దర్శన్ శరణ్యని కూర్చోబెట్టి, నువ్వు నా శ్వాసలాగా నిన్ను దాచుకుంటాను, ఇక లైఫ్లో నీకు ఏ కష్టం రానివ్వకుండా నేను చూసుకుంటాను శరణ్య. ఏవండి నేను ఈ క్షణాన్ని మర్చిపోలేకపోతున్నానండి.
నీకు నమ్మగలిగేలా ఈ రోజు మొత్తం నీతోనే స్పెండ్ చేయాలి అనుకుంటున్నాను అనుకుంటూ దర్శన్ శరణ్య దగ్గరికి రాగానే, ఏంటి శరణ్య, నేను ప్రేమగా నీతో దగ్గరికి తీసుకున్నట్టు నీ కొంగు తీసుకోగానే నువ్వు చాలా సంతోషపడిపోయావు కదా. నువ్వు అన్నంలో ఏదో మందు కలపడం నేను చూశాను. అంటే నువ్వు నన్ను లొంగ తీసుకోవడానికి ఈ అన్నంలో ఏదో మందు కలిపావు కదా. ఛీ, అసలు నీ నిజస్వరూపం ఇప్పుడే అర్థమైంది. ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు శరణ్య? అసలు నీకు ఏం ద్రోహం చేశానని నాకు అన్నంలో మందు పెట్టాలనుకుంటున్నావు? అంటే నీ ఉద్దేశం ప్రకారం మందు పెట్టి సమీరాని మర్చిపోతా అనుకున్నావు కదా. అంటే నేను నిన్ను ప్రేమగా చూసుకొని ఇక సమీరాని మర్చిపోయి నీ కొంగు పట్టుకొని తిరగాలి అనుకున్నావు కదా. ఎంత మహానటిలాగా ప్రదర్శించావు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది నువ్వు అన్నం తీసుకొచ్చినప్పుడే. అయినా ఈ అన్నంలో మందు పెట్టమని నీకెవరు చెప్పారు? ఓహో, అయినా నీకు పుట్టుకతోనే ఇవన్నీ తెలుసు కదా, ఎవరినైనా లొంగ తీసుకోవడం అనేది. మా అమ్మకు కూడా మందు పెట్టి నన్ను పెళ్లి చేసుకునేలా చేసావు కదా, ఇది కూడా అంతే కదా. నన్ను కూడా మందు పెట్టి నీ ప్రేమ వలలో పడేయాలి అనుకున్నావు. అసలు నువ్వు ఎంత దుర్మార్గురాలివో ఇప్పుడే అర్థమవుతుంది. ఇది విని శరణ్య ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదంతా అనన్య కాంచన చూసి చాలా సంతోషపడుతూ, ఏందమ్మీ ఏం జరుగుతుంది? ఆయన శరణ్యని ఎందుకు కోపడుతున్నాడు? నీకు చెప్పాను కదమ్మా, మొగుణ్ణి లొంగదీసుకోవడానికి మందు పెట్టమని ఎవరికో నేనే ప్లాన్ చేసి పెట్టమని చెప్పాను. పాపం శరణ్య దర్శన్ మీద పెట్టింది. ఈ విషయం దర్శన్కి తెలిసేలా నేనే చేశానమ్మా. ఎందుకంటే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటేనే కదా నేను హ్యాపీగా ఉండేది. ఈ ఆస్తిని అనుభవించేది కూడా నేనే. ఈ పెత్తనం కూడా నాకు కావాలి కదా. నేను రాజవైభోగాలు అనుభవించాలనుకున్నా, కానీ నా చెల్లె కూడా అనుభవిస్తుంటే నేనెందుకు ఊరుకుంటానమ్మా? అవునమ్మీ, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇక వెంటనే దర్శన్ కోపంతో తన అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకొక విషయం చెప్పాలి. ఏంట్రా, ఏమైంది? అసలు శరణ్య ఏం చేయాలనుకుంటుందమ్మా? ఏమైందిరా? అసలు నా కోడలు ఏం చేసింది? నువ్వు నీ కోడల్నే పిలువమ్మా, పిలిస్తేనే తను చెప్తుంది. ఇక ఆనంద శరణ్యను పిలవగానే శరణ్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి శరణ్య, మీ ఇద్దరికి మళ్ళీ ఏమైనా గొడవ వచ్చిందా? అంటే అది అత్తయ్య, అమ్మ తను చెప్పదు, నేనే చెప్తానమ్మా విను. శరణ్య నన్ను చంపాలనుకుంటుందమ్మా. అన్నంలో ఏదో మందు కలుపుతుంటే నేను చూశానమ్మా. నువ్వు నా బంగారు కోడల్ని తీసుకొచ్చానని సంతోషపడుతున్నావు, కానీ శరణ్య ఈ ఆస్తిని అనుభవించడానికి ఇలా చేస్తుందమ్మా. రే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా? నా కోడల గురించి నాకు తెలీదా? శరణ్య నిజం చెప్పు, దర్శన్ చెప్పేది నిజమా కాదా? అంటే అది అత్తయ్య, ఏం జరిగిందంటే, నాకు అవన్నీ చెప్పకు శరణ్య, నేను చెప్పింది మాత్రమే చెప్పు. దర్శన్ చెప్పింది నిజమా కాదా?
నిజమే అత్తయ్య. ఇది విని ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శరణ్య, ఎందుకు ఇలా చేశావు? నీకు గుణగుణాలు అన్నీ తెలుసు అనుకున్నాను, మరీ ఇలా చేస్తావని అనుకోలేదు. అయినా ఈ మందు పెట్టాలన్న ఆలోచన నీకు కలిగిందా, లేకపోతే ఎవరైనా నీకు చెప్పారా? ఇక పని మనిషి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని, పాపం ఇప్పుడు గనక ఆ పని మనిషి చెప్పిందని చెప్తే ఆ పని మనిషిని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది, నా వల్ల తన జీవితాన్ని నాశనం చేసినట్టుంటుంది. ఏంటి శరణ్య, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అది అత్తయ్య, నా వల్లనే కలిగింది. ఇక దర్శన్ కోపంతో, అమ్మ శరణ్యను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టమ్మా. నాన్న దర్శన్, శరణ్య నీకు అన్నంలో మందు పెట్టింది అంటున్నావు, మరి నువ్వు శరణ్యను బాగానే చూసుకుంటున్నావా లేదా? అంటే నువ్వు చూసుకోకపోవడం వల్లనే కదా శరణ్య నీకు అన్నంలో మందు పెట్టింది. ఇక ఆనందభైరవి అలా మాట్లాడుతుంటే దర్శన్ మౌనంగా ఉండిపోతాడు. చెప్పు నాన్న, నా కోడల్ని నువ్వు బాగానే చూసుకుంటున్నావా లేదా? లేదత్తయ్య, నన్ను ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటున్నాడు. మరి నా కొడుకు ప్రేమగా చూసుకున్నప్పుడు నువ్వెందుకు మందు పెట్టావు? అంటే అది అత్తయ్య. ఇక ఆనంద కోపంతో శరణ్య చెంప పగులగొట్టగానే అనన్య చాలా సంతోషపడిపోతుంది. ఇదే కదా నాకు కావాల్సింది అమ్మా, ఇప్పుడు నా కడుపు చల్లగా అనిపిస్తుంది, ఎందుకంటే శరణ్యను పెద్దత్తయ్య కొట్టింది కదా. ఇలాగే అమ్మా మెల్లమెల్లగా ఈ కుటుంబాన్ని నాశనం చేస్తాను కదా అనుకుంటూ అనన్య సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ఆనంద తెలుసుకొని పని మనిషి చెప్పిన విషయం తెలిసిపోతుందా? ఇందులో పాత్ర అనన్యది ఉన్నదని తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.